Hello people, good morning. Daily morning మన ఫేస్ మీద ఐస్ క్యూబ్ రబ్ చేయడం వల్ల మన స్కిన్ ఎంత అందంగా మారుతుందో మీకు తెలుసా? నేను ఈరోజు టొమాటో ఐస్ క్యూబ్ రబ్ చేయబోతున్నాను. రిజల్ట్ అన్నది మీరే చూడండి లాస్ట్ వరకు. టొమాటోని మిక్సీ పట్టి ఐస్ క్యూబ్స్లో పెట్టి అట్లా కూడా యూస్ చేయొచ్చు. లేదంటే హాఫ్ స్లైస్ టొమాటో కట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది ఐస్ క్యూబ్ లాగా ఫామ్ అయిపోతుంది, ఒక రాయి లాగా అవుతుంది అనమాట. ఇలా కూడా యూస్ చేయొచ్చు. సో ఫస్ట్లీ ఐస్ క్యూబ్ మన ఫేస్ మీద రబ్ చేయడం వల్ల మన స్కిన్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటో నేను చెప్తాను. ఐస్ క్యూబ్ మన స్కిన్ని చాలా బ్రైటన్ చేస్తుంది అండ్ ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుంది. డైలీ మనం ఐస్ క్యూబ్ రబ్ చేసుకొని తర్వాత ఎప్పుడైనా మేకప్ వేసుకున్నాం అనుకో, మేకప్ అన్నది ఇంకా ఎక్కువ గ్లోని ఇస్తుంది అండ్ చాలాసేపు మేకప్ మన స్కిన్ మీద ఉంటుంది. ఇంకా ముఖం మీద ఉన్న జిడ్డుని తగ్గిస్తుంది, డార్క్ సర్కిల్స్ తగ్గిస్తుంది, ఇంకా what not, dull skin, dry skin, patchy skin, black heads, white heads, ఇలాంటివి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ice cube is the best solution. And tomato ice cube వల్ల బెనిఫిట్స్ ఏంటంటే డార్క్ సర్కిల్స్ని తగ్గిస్తుంది, ట్యాన్ రిమూవ్ చేస్తుంది, స్కిన్ బ్రైటన్ చేస్తుంది. సో మీరు కనుక ఐస్ క్యూబ్ని యూస్ చేయకపోతే డెఫినెట్గా యూస్ చేయండి. టొమాటోని ఒక హాఫ్ స్లైస్గా కట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టేసేయండి. మార్నింగ్ లేచిన తర్వాత తీస్తే ఒక రాయిలాగా ఫామ్ అయిపోతుంది అది. దాన్ని ఒక వన్ మినిట్ బయట అట్లనే వదిలేసేయండి, కొంచెం కూల్నెస్ తగ్గుతుంది. అప్పుడు మన ఫేస్కి మంచిగా సర్క్యులర్ మోషన్లో మంచిగా నెక్కి ఫేస్కి మంచిగా మసాజ్ చేయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా వదిలేసి నార్మల్ కూల్ వాటర్ తోటి వాష్ చేసేసుకోండి. ఇన్స్టెంట్ గ్లో ఇచ్చేస్తుంది మన స్కిన్కి. మన ఆరోగ్యం మన చేతుల్లో ఎలా అయితే ఉంటుందో మన అందం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. సో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.